తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో మరి మాకు అత్యంత ప్రియులు గాబ్రియేల్ అన్నగారు, దూత గారు, ఏంజిల్ అనమాట మనందరికీ. ఒక సందర్భంలో మరి కన్యకైన మరియమ్మ గారు ఆ గాబ్రియల్ దూత వచ్చి, దయాప్రాప్తురాలా నీకు శుభము, దేవుని వలన కృప పొందితివి అనేసి ఒక అద్భుతమైన సందేశాన్ని అందించడం. మరి యోసేపు మరియమ్మ వారు ప్రదానం చేయబడ్డారు, కానీ ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు జన్మించటం, ప్రపంచంలో దాదాపు ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలుండగా ఆరు వందల యాభై కోట్ల మంది పైగా యేసు క్రీస్తు ప్రభువారిని ఆరాధ్యముగా ఆరాధన చేస్తున్నారు. ఈ సందర్భంలో మరి ప్రభువైన యేసు క్రీస్తు వారు మనందరి జీవితాలకు ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు, ఆలోచనకర్తగా ఉన్నారు, బలవంతుని దేవుడుగా, నిత్యుడగు తండ్రిగా, సమాధాన అధిపతిగా మన జీవితంలో ఉన్నారు. కనుక కనుక ప్రతి సందర్భంలో, ప్రతి పరిస్థితిలో ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన మనకు అన్ని విషయాల్లో సహాయం చేస్తారు. దేవునికి స్తోత్రం. మరి మన మధ్యలో వర్తమానం అందించడానికి వచ్చిన మరి దైవజనులు యెషయా గారు మన మధ్యకు రావడం చాలా సంతోషం. అలాగే ఇక్కడ ఉన్న దైవజనులు అందరిని బట్టి ఈ స్థలములో చక్కటి అద్భుతమైన సంగీతాన్ని అందిస్తూ మనందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఎంతో ఉజ్జీవపరుస్తున్న వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ప్రభువైన యేసు క్రీస్తు నామములో నేను శుభములు తెలియజేస్తూ, రాబోయే దినాల్లో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనందరం దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఒక ప్రార్థనా వీరులుగా మరి పరిశుద్ధాత్మ నడిపింపులో దేవుని యొక్క చిత్త ప్రకారం మనం జీవించినట్లుగా ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక. సంవత్సరం జరుగుతుండగా దేవుడు తన కార్యం నూతనపరచబోతున్నాడు. మిమ్మల్ని అందరినీ దేవుడు పరిశుద్ధాత్మ చేత ప్రభు అభిషేకించి ఒక బలమైన పాత్రలుగా దేవుడు మిమ్మల్ని వాడుకోబోతున్నాడు. మీకు ఇచ్చిన తలాంతులు చాలా విలువైనవి, అవి గుర్తించండి. ప్రార్థన చేస్తే దేవుడు ఆ యొక్క అన్నీ కూడా మీకు బయలుపరుస్తాడు. ప్రపంచంలో ప్రతి మానవుడు పది ఆజ్ఞలు నెరవేర్చాలి. తొమ్మిది కృపావరాలు, తొమ్మిది ఆత్మఫలాలు మన జీవితంలో ఫలించినప్పుడు మనము ఈ లోకానికి ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ఈ సమయం నాకు ఇచ్చిన మరి నాకు ఎంత అత్యంత ప్రియమైన గాబ్రియల్ అన్నగారికి, వారి కుటుంబానికి, పరిచర్యకు, మరి సంఘమంతటికి ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. Thank you అన్న.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి అన్నకి, ఎందుకంటే ఇల్లందు పట్టణం నుంచి వారి సంఘాన్ని తీసుకొని నాలుగు గంటలకే వచ్చారు అన్న, అందరికన్నా ముందు. అంత ప్రేమ ఉంటే వచ్చాడు మరి అన్న. కాబట్టి అన్నకు అందరం కృతజ్ఞతలు తెలియజేయాలి. నన్ను ఇల్లందు పట్టణమే కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా తీసుకుపోతాడు. ఒక ఊరని చెప్పకూడదు. అన్న ఎంతో ప్రేమ కల్లోడు. అన్నకు మరి ఏమి ఇచ్చినా కూడా రుణం తీరదు. అందరం ఒకసారి అన్నకు చప్పట్లు కొట్టి మరి.